ఐపీఎల్ ఎన్ని సీజన్స్ వచ్చినా కూడా ఐదు సార్లు ముంబై ఇండియన్స్కు ట్రోఫీ అందించిన ఆటగాళ్లలో రోహిత్ శర్మ ప్రథముడు. అసలు ముంబై ఇండియన్స్ అనే కాదు, ఐపీఎల్ హిస్టరీ చూసుకుంటేనే రోహిత్ శర్మది ఒక అత్యద్భుతమైన రికార్డ్ అని చెప్పొచ్చు. ఎప్పుడైనా సరే తను ఒక రికార్డ్ని క్రియేట్ చేశాడంటే అది లైఫ్ టైం రికార్డ్. అయితే బ్యాటర్లో విధ్వంసానికి ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధన ఒక కారణమని చర్చ జోరుగా కొనసాగుతుంది. ఎందుకంటే ఈసారి ఈ ఐపీఎల్ సీజన్ బ్యాటర్లదే హవా నడుస్తుంది బౌలర్స్ కన్నా కూడా. దీనికి కారణం ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ అని టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ కూడా వ్యతిరేకించాడు. ఈ నిబంధన బీసీసీఐకు కొద్దిగా ఎదురు తిరిగేలాగా ఉంది అన్నట్టుగా అభిప్రాయపడ్డాడు. అంటే ఎలాగా అంటే భారత క్రికెట్కు ఇది మంచిది కాదు అంటూ చెప్పుకొచ్చాడు. ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధన ఆల్రౌండర్లను వెలుగులోకి రాకుండా చేస్తుందని రోహిత్ అభిప్రాయపడ్డాడు. శివం దుబే, వాషింగ్టన్ సుందర్ వంటి ఆటగాళ్లు బౌలింగ్ చేయలేకపోతున్నారు అంటూ అన్నాడు. ఇంపాక్ట్ సబ్స్టిట్యూట్ రూల్కు నేను వీరాభిమానిని కాదని, ఇది ఆల్రౌండర్లను హోల్డ్లో ఉంచుతుందని, దుబే, సుందర్ వంటి వాళ్లను బౌలింగ్ చేయనివ్వకుండా చేస్తుందని, ఇది భారత జట్టుకు మంచిది కాదని, బీసీసీఐ ఇది కొంచెం దృష్టిలోకి తీసుకోవాలని, ఈ రూల్తో పన్నెండు మంది ప్లేయర్లతో ఆట వినోదాత్మకంగా మారిందని, జట్టులో ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి కానీ ఇది కరెక్ట్ కాదు అంటూ చెప్పుకుంటూ వచ్చారు. అయితే దీనికి సంబంధించి యువ ఆటగాళ్ళందరూ కూడా రోహిత్ శర్మకు మద్దతు తెలిపారు. ఎందుకంటే బీసీసీఐతో నేరుగా తను చర్చించగలిగే సత్తా ఉన్న ఆటగాడు రోహిత్ శర్మ. దీంతో చాలా మంది ఆటగాళ్ల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారిపోతున్నారు కాబట్టే ఈ నిర్ణయం తీసుకున్నాడు రోహిత్ శర్మ.